హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో నూటికి తొంభై మంది తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళ ఫీజుల భారం దోపిడీ భరించలేక ఎంతో మంది అవస్థలు పడుతున్న విషయం అందరికీ తెలిసిందే. మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ స్టోరీ మీకోసం. ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజుల దోపిడీకి తెలంగాణ ప్రభుత్వం గత సంవత్సరం చెక్ పెట్టింది. రెండు వేల ఇరవై ఐదు కొత్త చట్టంతో తల్లిదండ్రులకు భారీ ఊరట లభించనుంది. అసలు మీకున్న హక్కులేంటి? స్కూలు యాజమాన్యాలు మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టకూడదు? ఈ ముఖ్యమైన వివరాలు ఇప్పుడు చూద్దాం. ఫీజుల పెంపుపై బ్రేక్. స్కూళ్ళు తమ ఇష్టానుసారంగా ఫీజులు పెంచడానికి వీల్లేదు. కేవలం వినియోగదారుల ధరల సూచి సిపిఐ ప్రకారమే పెంపు ఉండాలి. మూడేళ్ల వరకు మార్పు లేదు. ఒక్కసారి ఫీజు ఖరారు చేస్తే కనీసం మూడు సంవత్సరాల వరకు దానిని పెంచకూడదనేటువంటి నిబంధన. అదనపు వసూళ్లు నేరం. డొనేషన్లు, బిల్డింగ్ ఫండ్స్, మెయింటెనెన్స్ పేరుతో రూపాయి కూడా అదనంగా అడగకూడదు. పుస్తకాలు, యూనిఫామ్ల స్వేచ్ఛ. స్కూల్లోనే బుక్స్ లేదా యూనిఫామ్ కొనాలని బలవంతం చేస్తే ఆ స్కూలుకు పది లక్షల రూపాయల వరకు జరిమానా పడుతుంది. మీకు నచ్చిన చోట కొనుక్కునే పూర్తి హక్కు మీకుంది. ఇరవై ఐదు శాతం ఉచిత సీట్లు. విద్యా హక్కు చట్టం ప్రకారం పేద విద్యార్థులకు ప్రైవేట్ స్కూళ్ళలో ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా ఇవ్వాలి. శిక్షలు నిషేధం. ఫీజు కట్టలేదని పిల్లలను బయట నిలబెట్టడం లేదా మానసికంగా వేధించడం చట్టరీత్యా నేరం. ఒకవేళ మీ పిల్లల స్కూల్ యాజమాన్యం ఈ నియమాలను ఉల్లంఘిస్తే మీరు మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. వెంటనే మీ జిల్లాలోని డిఈఓ అంటే జిల్లా విద్యాధికారికి ఫిర్యాదు చేయండి, లేదా చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్కి వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయండి. ప్రభుత్వం మీ వెంటే ఉంది. మరి ఇది ఈనాటి విద్యా సమాచారం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి global three sixty TV. నమస్తే, సెలవు.